అన్న నేను మీ రైతు బిడ్డనన్న. మనం ఈ రోజు వచ్చేసి వీడియో అన్న, మనము బోర్ నుంచి అయితే ఇసుక అయితే వెళ్తే ఫిల్టర్ లేకి ఏ విధంగా అయితే జామ్ అవుతుంది, జామ్ అవ్వడం వల్ల అయితే మనకి పైపులు అయితే ఏ విధంగా అయితే నష్టపోతాము, ఏంటి ఎక్కడ అనేది అయితే ఈ వీడియోలో అయితే చెప్తున్నాను అన్న. వీడియోని అయితే లాస్ట్ వరకు అయితే చూడి, ఎక్కడైతే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి, అప్పుడే మీకు వీడియో అయితే అర్థమవుతుంది. మొదటగా వచ్చేసి అన్న మన బోర్ అయితే ఇదే అన్న. మన కరెంట్ పాసింగ్ అయితే ఇక్కడ నుంచి అయితే ఇచ్చినాం. మన బోర్ అయితే ఇక్కడ నుంచి అన్న దీని నుంచి అయితే మనం బోర్ అయితే వచ్చినప్పుడు నీళ్ళు అయితే వచ్చినప్పుడు అన్న ఇదిగో మన ఫిల్టర్ అనేది ఈ విధంగా అయితే ఉంది. దీని నుంచి అయితే మనకి బోర్ నుంచి అయితే నీళ్ళు అయితే వచ్చినప్పుడు అన్న దీని నుంచి అయితే ఇట్లా వస్తుంటాయి అన్న మనకి నీళ్ళు. దీన్ని మొత్తం అయితే దీని నుంచి అయితే ఇడి వెళ్తుంటుంది అన్న. దీని నుంచి అయితే నీళ్ళు మనకి ఇక్కడ అయితే ఒక లాక్ అయితే ఉంటుందన్న. మనము నీళ్ళు అంటే ప్రతి 4-5 రోజులకి ఓపెన్ అయితే మనం దీనిలో ఓపెన్ అయితే చేసి అయితే క్లీన్ అయితే చేసుకోవాలన్న. ఎందుకంటే దీంట్లో అయితే నీళ్ళు అయితే ఉంటుందన్న. ఈ విధంగా అయితే దీన్ని అయితే తీసుకోండి అన్న ఫస్ట్. ఈ విధంగా అయితే దీన్ని అయితే గడ్డకైతే తీసి పెట్టుకోండి అన్న. దీన్ని పెట్టుకున్న తర్వాత దీన్ని అయితే ఇలా అయితే లాగండి. లాగిన తర్వాత ఫైనల్ ఈ విధంగా అయితే వస్తుందన్న. దీన్ని కూడా కిందకైతే పెట్టేసుకోండి. పెట్టేసుకున్న తర్వాత ఇదిగో మనం ఈ విధంగా అయితే జాలర్ అయితే ఉంటుంది. ఇది మీకు ఏ విధంగా అయితే దీంట్లో ఇసుక అనేది అయితే ఉంటుందో నీకు ఈ వీడియోలో అయితే చూస్తా. ఇదిగో దీనికైతే ఈ విధంగా అయితే మొత్తం అయితే మనం బోర్ నుంచి అయితే వచ్చినప్పుడు అయితే దీని నుంచి నీళ్ళు అనేది అయితే అన్నీ అయితే పోతున్నాయి. చూపిస్తా. ఫైనల్ ఈ విధంగా అయితే ఉంటుంది. నీళ్ళు అయితే మనకి ఈ విధంగా అయితే వస్తుంది. దీని ద్వారా అయితే నీళ్ళు అయితే వస్తాయన్న. దీని నుంచి ఇది ఇక్కడైతే ఉంటాయి. మనం దీన్ని అయితే కింద అయితే క్లీన్ అయితే చేసుకోవచ్చు. మనం దీన్ని ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత మరి దీన్ని మరి ఎలా ఉండిందన్న అలాగా అయితే ఈ విధంగా అయితే పెట్టేసుకోవాలి. పెట్టేసుకున్న తర్వాత దీన్ని మరి ఈ విధంగా అయితే పెట్టేసుకోవాలి. ఈ విధంగా అయితే పెట్టుకున్న తర్వాత ఈ విధంగా అయితే దీన్ని బెల్ట్ అనేది అయితే ఇలా వేసి టైట్ అయితే చేయాలి. నాకైతే వీడియో తీసే వాళ్ళు అయితే వేరే వాళ్ళు అయితే లేరు, అందుకోసం అయితే మీకు ఈ వీడియోలో అయితే చెప్తున్నాను నేను. వన్ హ్యాండ్లోనైతే మన కెమెరా అయితే ఉంటుంది. ఈ విధంగా అయితే ఫిట్ అయితే చేసుకోవాలన్నా మనకి ఈ విధంగా అయితే మనకి ఇసుక అయితే రావడం వల్ల అయితే దీంట్లోన మనకి ఇసుక అయితే దీంట్లోకి అయితే ఎక్కువ మనము ఎక్కువ రోజులు అయితే దీంట్లో పెట్టిన వల్ల అయితే నీళ్ళు అయితే మనకి జాల నుంచి పోలేక పైపులు అయితే పగిలిపోయే అవకాశం అయితే ఉంటుంది. నాకైతే 2-3 సార్లు అయితే నేను మర్చిపోవడం వల్ల అయితే పైపులు అయితే పగిలిపోయినాయి అన్న.